శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమ సంకర్షణాయ చ. సాక్షాత్ ఈ విశ్వానికి అధిదేవత అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీకు ఒక కొత్త విషయాన్ని మేము ముందుంచుతున్నాను. అమావాస్య పర్వదినం యొక్క విశిష్టత ఏమిటి? చాలామంది అమావాస్య అనేటటువంటిది రిక్తతిథి, సకండతిథి, ఇది పూర్ణతిథి కాదు, ఈ అమావాస్య రోజున ఏ పనులు చేయకూడదని చాలామందికి మూఢ విశ్వాసం ఉంది. అమావాస్య అనేటువంటి తిథి చాలా గొప్పది. ఎలా అంటారా? మనకి కౌరవ పాండవ యుద్ధం అనేటటువంటిది ఈ కురుక్షేత్ర యుద్ధం మనకి అమావాస్య రోజున జరిగింది. ఆ రోజున కౌరవుల యొక్క పురోహితుడు ముహూర్తం పెట్టి పాండవులు పంపిస్తారు, మేము అమావాస్య రోజున యుద్ధానికి సన్నద్ధమవుతున్నాము అని. ఆ విషయాన్ని ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తాడు. శ్రీకృష్ణుడు అమావాస్య రోజున యుద్ధం విజయం తథ్యం అంటాడు శ్రీకృష్ణుడు. అదేంటి బావా, అమావాస్య రోజు ముహూర్తం విజయం తథ్యం అంటున్నావు, మరి ఈరోజు వాళ్ళు పంపించిన ముహూర్తం కదా, మరి మన పరిస్థితి ఏం కావాలి అని అడుగుతాడు ధర్మరాజు. మరి శ్రీకృష్ణుడు అంటాడు, నేను ఉన్నాను కదా అంటాడు. ఉదయకాలాన్న ప్రాతకాలంలో లేచి సమస్త దేవతలతో కూడి పాండవులతో కూడి శ్రీకృష్ణ పరమాత్ముడు నదీ తీరానికి వెళ్ళి సూర్య భగవానికి అగ్గిపాదాదిరిచ్చి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆధౌ అమావాస్యాయాం అంటాడు శ్రీకృష్ణుడు. ఇది విన్నటువంటి అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యచంద్రుడిద్దరు కూడా, ఇదేంటి ఈరోజు చతుర్దశి కదా, అమావాస్య అంటున్నారు, అన్నవాడికి మామూలు వ్యక్తి, సాధారణ వ్యక్తి కాదు, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన ఈరోజు అమావాస్య అంటున్నారు, ఈరోజు చతుర్దశి కదా అని అనుమానం వచ్చి అంతరిక్షం నుంచి బయలుదేరి ఈ సూర్యచంద్రాలు ఇద్దరూ కూడా సూర్యునికి ఇరుపక్కల నిలబడి, స్వామి ఈరోజు అమావాస్య కాదు చతుర్దశి అంటాడు సూర్యుడు. ఇటుపక్క నిలబడినటువంటి చంద్రుడు, స్వామి ఈరోజు చతుర్దశి, మీరు అమావాస్య అంటున్నారు అన్నారు. అది శ్రీకృష్ణ పరమాత్మ ఆహా, దర్శన సూర్యేందు సంగమః, సరే మరి మీ ఇద్దరు ఎందుకు వచ్చారు అని అడుగుతారు శ్రీకృష్ణుడు. సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఎప్పుడు వస్తారు? నెలకు ఒకసారి వస్తారు. సూర్యుడు చంద్రుడు కలిసినటువంటి రోజునే మనం అమావాస్య తిథిగా చెప్తాం. వాళ్ళిద్దరూ నెల ఒక్కసారి కలుస్తారు. ఆ రకంగా అంతరిక్షం నుంచి వచ్చినటువంటి సూర్యచంద్రుడు కలిశారు కాబట్టి ఆ రోజు అమావాస్య కింద భావన చేస్తూ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆదో అమావాస్యాయాం అని చెప్పేసి చెప్పగానే ఆశ్చర్యచకితులయ్యి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అడుగుజాడలో నడుస్తూ ఉంటారు. అందుచేత అమావాస్య అనేటువంటి గొప్ప తిథి, అందుచేత అమావాస్యని ఆయన ఉచ్చరించడం జరిగింది. అంచేత ధర్మరాజుని జయభేరి మోగించు, శంఖారావం పూరించు, సైన్యాన్ని సిద్ధం చేసి యుద్ధానికి బయలుదేరు అంటారు. ఆ రకంగా అమావాస్య రోజున వీళ్ళు బయలుదేరినట్లయితే కౌరవులకి అది పాడ్యమైంది. అమావాస్య రోజున యుద్ధం పరిసమాప్తి అయ్యి విజయం సాధించారు మన పాండవులు. అదేవిధంగా అమావాస్య రోజున అనే గొప్ప తిథికి మరొక విశేషం ఏంటంటే, అమావాస్య ఇది సూర్యుని యొక్క పుట్టిన తిథి, సూర్యుడు చంద్రుని అనుసరించేటువంటిది, సూర్యుడికి గ్రహణం పట్టిన తిథి.
సూర్యుడు ఆ దేవతలు పితృదేవతను అనుసరించేటటువంటి గొప్ప తిథి. అటువంటి అమావాస్య రోజున మనం పాటించడం కానీ మన కర్ణాటక కానీ కేరళ కానీ ఎక్కువ చూసినట్లయితే వారు అమావాస్యను ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అందుచేత ఆ రోజు తప్పనిసరిగా పితృదేవతలకు మనం జలతర్పణ ఇవ్వాలి. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు మన ఇంటి దగ్గర ప్రధాన ద్వారం వద్దకి తల్లిదండ్రులు ఎవరైతే మృతి చెందారో వాళ్ళు మన ఇంటికి వచ్చి మన యశస్సును, మన యొక్క సంపదను, మన యొక్క వైభవాన్ని చూస్తూ ఉంటారు. అంచేత ప్రధాన ద్వారం దగ్గర తల్లిదండ్రులు నమస్కారం చేసి దక్షిణాముఖంగా నిలబడి వాళ్ళకి జలతర్పణం ఇవ్వాలి. జలతర్పణం ఇస్తూ గోత్రనామాలు చెప్పి వాళ్ళకి జలం తర్పణం ఇచ్చి తర్పయామి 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 అని చెప్పి 3 సార్లుగా నీళ్ళు ఇచ్చినట్లయితే వాళ్ళు ఎంతో దాహార్తం మన ఇంటికి వస్తారు. వచ్చినట్టు వాళ్ళకి దాహార్తం తీర్చడానికి జలతర్పణం ఇచ్చినట్లయితే వాళ్ళ అభయహస్తంతో మనం ఆశీర్వదించి మన యొక్క పిల్లల యొక్క యోగక్షేమాల్ని, మన యొక్క యోగక్షేమాల్ని సిద్ధించాలని చెప్పేసి వాళ్ళు చక్కనైనటువంటి కరుణా కటాక్షం మన మీద చూపిస్తూ ఉంటారు. అందుచేత ఈ దేహ నిర్మాణం కారకమైనటువంటి ఈ యొక్క తేజస్సు కారకమైనటువంటి ఈ శరీరానికి కారకమైనటువంటి తల్లిదండ్రులు ఎప్పుడూ మర్చిపోకూడదు. మీరు దేవతార్చన చేయకపోయినా పర్వాలేదు, కానీ పితృదేవతార్చన మాత్రం తప్పనిసరిగా నిత్యము జలతర్పణం చేయాలి. ముఖ్యంగా అమావాస్య పర్వదినానందు శ్రాద్ధాది కర్మలు చేయాలి, జలతర్పణం చేయాలి. అదే రకంగా వాళ్ళ పేరు చెప్పి ఆహారం పెట్టాలి. ఇటువంటి నదీ ప్రదేశాల్లో కానీ ఇంటి వద్ద కానీ తప్పనిసరిగా మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు వాళ్ళు వస్తారు కాబట్టి చెప్పులు పక్కన విడిచి మనం ఏ ప్రదేశంలో ఉన్నా పర ప్రదేశంలో ఉన్నా కూడా కనీసం జలవలేకపోయినా వాళ్ళని స్మరించుకుంటూ ఒక నమస్కారం చేసినట్లయితే వాళ్ళకి మనకి ఎంతో రకమైన మా అభివృద్ధి మనకి చేకూరుతూ ఉంటుంది. అదేవిధంగా అమావాస్య రోజున సూర్యుడు చంద్రాది గమనం వల్ల మొక్కలు కూడా ఆహారం తయారు చేసుకుంటాయి. ఆ రోజును మనం మొక్కలను స్పృశించడం కానీ, దళాలు కొయ్యటం కానీ, పువ్వులు తెంచడం కానీ, పండ్లు కోయటం కానీ, స్పృశించడం కానీ చేయకూడదు. అంచేత ఆ ఒక్కరోజు మాత్రం మనం పూజ చేసుకోవాలి కాబట్టి ముందు రోజునే ఫలపుష్పాలన్నింటినీ కూడా నిలవదోషం లేదు కాబట్టి వాటిని వేరే చోట భద్రపరుచుకుని నిత్యకర్మకు ఉపయోగించుకోవచ్చు. ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెట్లను మాత్రం మనం ఏ రకంగా కూడా భక్షించకూడదు, అదే రకంగా స్పృశించకూడదు. ఈ విషయాన్ని మీరు చక్కగా తెలుసుకుని ఆచరించినట్లయితే మీకు జీవితంలో ఎంతో శుభం కలుగుతుంది. అందరికీ ఈ రకమైన శుభం కలగాలని కోరుకుంటూ సర్వస్వ శుభం.